గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో బండి సంజయ్ గారి హవా కొనసాగుతుంది. ఆయన ప్రస్తుతం ప్రజాహిత యాత్రలో దూసుకుపోతున్నారు, జన నీరాజనం పలుకుతున్నారు. ఆయన ఎక్కడికి వెళ్ళినా సరే, పార్లమెంటు నియోజకవర్గంలో ఎక్కడ ఏ గ్రామానికి వెళ్ళినా సరే ప్రజలు జనహారతులు పడుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా బండి సంజయ్ గారు గెలవాలి, మళ్ళీ ఒకసారి ఎంపీగా గెలిస్తే కనుక కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధికి సరైన వ్యక్తి బండి సంజయ్ గారు అని చెప్తున్నారు. ఎందుకంటే ఆ నియోజకవర్గంలో ఇప్పటికే ఎంపీగా ఉండి కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి ఇక్కడ గతంలో రాష్ట్ర ప్రభుత్వం బీఆర్ఎస్ ఎటువంటి సహకారం ఇవ్వకపోయినా సరే కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తెప్పించి కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడంలో చాలా కీ రోల్ పోషించారు బండి సంజయ్ గారు. మనం ఒకసారి గతంలోకి వెళితే కనుక బండి సంజయ్ గారు ఆయన అధ్యక్షుడిగా ఉన్న సమయంలో పార్టీకి ఏ విధమైనటువంటి జవసత్వాలు తీసుకొచ్చారో, పార్టీ ఆయన అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఏ విధంగా పార్టీ గ్రాఫ్ పెంచారో మనందరికీ తెలిసిన విషయమే. ఆయన అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కరీంనగర్ పార్లమెంటు అభివృద్ధికి పాటుపడటంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా అనేక పర్యటనలు చేశారు. పార్టీ ఒక నూతన ఉత్తేజం తీసుకొచ్చే విధంగా ప్రయత్నం చేశారు. ప్రజా సంగ్రామ యాత్ర పేరుతో ఆయన చేసినటువంటి పాదయాత్ర ఒక రికార్డుగా చెప్తూ ఉన్నారు. ఎందుకంటే ఆయన హయాంలోనే, ఆయన అధ్యక్ష పదవిలో ఉన్నప్పుడే భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ఒక అద్భుతమైనటువంటి విక్టరీ సాధించబోతుందన్న ఒక నమ్మకం కలిగించిందంటే ఆయన పాత్ర ఏ పాటితో మనం అర్థం చేసుకోవచ్చు. ఏ బహిరంగ సభలో అయినా, ఎలాంటి సమావేశంలో అయినా సరే బండి సంజయ్ మాట్లాడుతున్నారంటే కనుక పార్టీ క్యాడర్లో ఒక నూతన ఉత్సాహం వస్తుందనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. పరేడ్ గ్రౌండ్స్లో కావచ్చు, ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఏ సమావేశాలు సభల్లో జరిగినా ఆ సమావేశానికి సభలకు కేంద్ర పెద్దలు ఎవరు వచ్చినా సరే, ప్రధానమంత్రి మోదీ గారు కావచ్చు, అమిత్ షా కావచ్చు, నడ్డా గారు కావచ్చు, ఇలాంటి ప్రముఖులు ఎవరు వచ్చినా సరే బండి సంజయ్ గారికి భుజాన్ని తట్టి ప్రోత్సహించిన పరిస్థితి గతంలో కూడా మనం చూసాం. ఎస్, నీ హయాంలో నువ్వు అధ్యక్షుడిగా ఉంటే రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీకి తిరుగే లేదని చెప్పి ప్రోత్సహించిన పరిస్థితి కూడా మన కళ్ళ ముందే ఉంది. ఎందుకంటే ఆయన అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఏ విధమైనటువంటి పార్టీ పరిస్థితి ఉందో మన కళ్ళ ముందు కనిపించింది. గతంలో దుబ్బాక ఉప ఎన్నిక కావచ్చు, హుజూరాబాద్ ఉప ఎన్నిక కావచ్చు, ఆ తర్వాత జీహెచ్ఎంసీ ఎలక్షన్స్లో తిరుగులేని విజయాలు నమోదు చేసింది బండి సంజయ్ గారి హయాంలోనే. సో డెఫినెట్గా ఆయన దూకుడు స్వభావం కావచ్చు, బీజేపీ ఏదైతే హిందుత్వ సిద్ధాంతం ఉందో దాన్ని నర నరాన జీర్ణించుకున్న వ్యక్తి బండి సంజయ్ గారు, ఆర్ఎస్ఎస్ భావజాలం నింపుకున్నటువంటి వ్యక్తి. సో డెఫినెట్గా ఆయన ప్రసంగాలకు ప్రజలు ఏ విధంగా హారతులు పడతారో, ప్రజలు ఏ విధంగా ఆయన్ని ఆశీర్వదిస్తారు, ప్రజల్లో ఒక ఎలాంటి ఉత్సాహం వస్తుందో ఆయన గత ప్రసంగాలు కూడా మనం చూసాం. ఒకవైపు అభివృద్ధికి ఆయన పెద్దపీట వేస్తారు. కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి తాను ప్రాతినిధ్యం వహిస్తున్నాను, నా హయాంలో కరీంనగర్ ఏ రకంగా అభివృద్ధి జరిగింది, గతంలో ఎంపీలుగా ఉన్నప్పుడు ఎలాంటి అభివృద్ధి జరిగిందో ఒకసారి బేరీజు వేసుకోండి, ఒకసారి రెండు కంపేర్ చేసుకోండి అని చెప్పి ఆయన ప్రస్తుతం చూస్తున్నారు. దాంతోపాటు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ఏవైతే పార్లమెంట్ నియోజకవర్గాలు ఉన్నాయో ఆ నియోజకవర్గాలకి భారతీయ జనతా పార్టీ ఏ విధమైన డెవలప్మెంట్ చేసింది, కేంద్రం నిధులు ఏ విధంగా తీసుకొచ్చింది. దాంతోపాటు మరొక ముఖ్యమైన విషయం చర్చించాల్సింది ఏంటంటే అనేక రాష్ట్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించి కూడా, అంటే కేంద్రంతో లింకప్ ఉన్నటువంటి పథకాలకు సంబంధించి ఇక్కడ గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కేంద్రం ప్రస్తావన తీసుకురాదు, కేంద్రం నుంచి నిధులు తీసుకుంటుంది. కానీ కేంద్రం ప్రస్తావన తీసుకురాకుండా, భారతీయ జనతా పార్టీ ప్రస్తావన తీసుకురాకుండా ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా మేమే చేస్తామని చెప్పుకుంటున్నారు. కానీ నిజం ఏంటంటే కేంద్ర గ్రాంట్ల రూపంలో, కేంద్ర పన్నుల రూపంలో మన రాష్ట్రానికి వస్తున్నాయి. కేంద్ర పథకాలు కొన్ని మన రాష్ట్రంలో ఇంప్లిమెంట్ అవుతున్నాయి. కానీ వీటి ప్రస్తావన ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు చెప్పుకోనేటువంటి పరిస్థితి ఉంది. అయినప్పటికీ సరే ఇంకా కేంద్రంతో మాట్లాడి ఇక్కడ కరీంనగర్ పార్లమెంట్ కావచ్చు, ఇలాగే ఉన్నటువంటి పార్లమెంట్ అన్ని నియోజకవర్గాల్లో సమప్రాధాన్యత ఇచ్చి రాష్ట్రం అభివృద్ధి చెందేందుకు ఇక్కడి భాజపా ఎంపీలు ఏ విధంగా కృషి చేస్తున్నారో ప్రజలందరికీ తెలుసు. సో ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి ప్రస్తుత ఎంపీలు అందరిలో కూడా భారతీయ జనతా పార్టీ విజయానికి డెఫినెట్గా ఇది బాగా ఉపయోగపడుతుందని చెప్తున్నారు. ఇప్పుడు సమావేశాలు కూడా జరుగుతూ ఉన్నాయి. కరీంనగర్ పార్లమెంట్తో పాటు అన్ని పార్లమెంట్లలో భారతీయ జనతా పార్టీ ఎట్టి పరిస్థితుల్లో గెలిచి తీరాలి, కనీసం పది గెలిచి తీరాలని ఒక దృఢ సంకల్పంతో భాజపా అధిష్టానం ఇచ్చినటువంటి ఒక బూస్ట్తో కింద కార్యకర్తలందరూ కూడా పనిచేస్తున్న పరిస్థితి ఉంది. సో ఏప్రిల్ నెలలోనే ప్రధాని నరేంద్ర మోదీ గారు, కేంద్ర పెద్దలందరూ కూడా ఇక్కడ సభలు సమావేశాలు పెట్టి మరికొంత జోష్ నింపే కార్యక్రమం చేసే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తుంది. బండి సంజయ్ గారి గురించి ఒకసారి మనం మాట్లాడుకుంటే కనుక ఆయన హయాంలోనే భారతీయ జనతా పార్టీ మంచి పీక్ లెవెల్లోకి గ్రాఫ్ పెరిగింది కాబట్టి మళ్ళొకసారి బండి సంజయ్ గారిని అధ్యక్షుడిని చేస్తే ఏ విధంగా ఉంటుందా అన్న ఆలోచన కూడా అక్కడ ఢిల్లీలో ఉన్నటువంటి కేంద్ర నాయకత్వం ఆలోచిస్తున్నటువంటి ప్రస్తుతం అలాంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ ఎంపీ ఎలక్షన్ తర్వాత ఆ రకమైన డెసిషన్ రావచ్చు. బండి సంజయ్ గారు కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో భారీ మెజార్టీతో గెలవబోతున్నారు కాబట్టి ఆయన కేంద్ర మంత్రి అయ్యే అవకాశం కూడా ఉందని చెప్తున్నారు. ఇప్పుడు కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రిగా ఉంటూ రాష్ట్ర అధ్యక్షుడి బాధ్యతలు ఏ విధంగా నిర్వర్తిస్తున్నారు, సేమ్ అలాగే మళ్ళొకసారి అధ్యక్షుడి బాధ్యతలు ఆయన స్వీకరించే అవకాశం కనిపిస్తోంది. కేంద్రం నుంచి కూడా ఒక గ్రీన్ సిగ్నల్ వచ్చినట్టుగా తెలుస్తోంది. అంటే భారతీయ జనతా పార్టీ హైకమాండ్ కూడా అమిత్ షా కావచ్చు, మోదీ గారు కావచ్చు, నడ్డా గారు కావచ్చు ఈ విషయం మీద డిస్కస్ చేసినట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే మళ్ళొకసారి భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా బండి సంజయ్ గారు ఉంటే డెఫినెట్గా గతంలో మనం ఆయన తొలగించి తప్పు చేశాం, కానీ మళ్ళొకసారి ఆయన అధ్యక్షుడిగా చేస్తే పార్టీకి బాగుంటుంది, తద్వారా మళ్ళీ కేంద్రంలో మనమే వస్తాం కాబట్టి ఇక్కడ మరింత డెవలప్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది పార్టీ పరంగా. ఇప్పుడు బీఆర్ఎస్ పూర్తిగా తుడిచిపెట్టుకుపోయే పరిస్థితి ఉంది కాబట్టి ఆ స్థానాన్ని మనం ఆక్యుపై చేయాలి. అట్ the same time తెలంగాణని డెవలప్ చేయాలంటే ఇక్కడి నుంచి కూడా కేంద్ర మంత్రులు ఉంటే బాగుంటుందన్న ఒక ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో డెఫినెట్గా బండి సంజయ్ గారు కేంద్ర మంత్రి కాబోతున్నారు. దాంతోపాటు రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు కూడా ఆయనకు వస్తే ఇక తెలంగాణలో భారతీయ జనతా పార్టీకి తిరిగే ఉండదని చెప్పి ఒక చర్చలు అయితే జరుగుతున్నాయి. ఇప్పటి వరకు మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం, ఇప్పటి వరకు తెలంగాణ ఎంపీ స్థానాలకు చేసిన సర్వేల ప్రకారం భారతీయ జనతా పార్టీ మంచి స్థానాలు గెలుచుకోబోతోంది. ఎనిమిది నుంచి పన్నెండు స్థానాలు రావచ్చని ఒక అంచనా ఉన్న నేపథ్యంలో చూద్దాం. ఇక మే పదమూడున పోలింగ్ జరగబోతోంది. భారతీయ జనతా పార్టీ అయితే హైకమాండ్ అయితే ఫుల్ ఫోకస్ పెట్టింది. తెలంగాణలో ఒక అద్భుతమైనటువంటి విక్టరీ కొట్టాలన్న ఆలోచనలో కేంద్ర నాయకత్వం ఉంది. ఆ విధంగానే కింది కేడర్ కూడా దిశానిర్దేశం చేసింది. సో ప్రస్తుతం సభలు సమావేశాలతో భారతీయ జనతా పార్టీ హోరెత్తిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలో అన్ని నియోజకవర్గాల కన్నా ఎక్కువ మెజారిటీ సాధించే నియోజకవర్గం కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం కనిపిస్తుంది. కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలో అత్యంత భారీ మెజారిటీతో నెంబర్ వన్గా బండి సంజయ్ గారు గెలవబోతున్నట్టుగా ఇప్పుడు వస్తున్నటువంటి రిపోర్ట్స్ చెప్తున్నాయి. చూద్దాం తర్వాత పరిణామాలు ఏ విధంగా ఉంటాయనేది. Thank you very much.